శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో ఆది పర్వంలో మనం రెండు వందల ఒకటవ అధ్యాయం చెప్పుకుంటున్నాం. ఇందులో ధృష్టద్యుమ్నుడు ద్రౌపదికి స్వయంవరానికి విచ్చేసినటువంటి రాజులు ఎవరెవరు వచ్చారు, ఏ ఏ ప్రాంతాల నుండి ఎక్కడెక్కడ ఏ ఏ రాజులు వచ్చి వేంచేసి ఉన్నారు అనేటువంటిది వివరాలు చెప్తున్నారు. అనేక మంది రాజులు స్వయంవరానికి విచ్చేసినటువంటి వాళ్ళ వివరాలు ఈ అధ్యాయంలో వ్యాసులు వారు మనకి వివరించడం జరిగింది. ముందుగా దైవస్మరణ చేసుకుని ప్రారంభించుకుందాం. ఓ శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. రెండు వందల ఒకటవ అధ్యాయంలో రంగే ఆగతానాం రాజ్ఞాం నామ కథనం. రంగే అంటే స్వయం స్వయంవర రంగమునందు వచ్చినటువంటి రాజుల యొక్క నామముల్ని చెప్పటం అనేటువంటిది ధృష్టద్యుమ్నుడు ద్రౌపదికి పరిచయం చేయడం. ధృష్టద్యుమ్న ఉవాచ దుర్యోధనో దుర్విషహో దుర్ముఖో దుష్ప్రదర్శనః వివింశతి వికర్ణశ్చ సహో దుశ్శాసనస్తదా. దాంట్లో ముందు ధృష్టద్యుమ్నుడు చెప్తున్నటువంటిది దుర్యోధనుడితో మొదలుపెట్టి దుర్యోధనో దుర్విషహో దుర్ముఖో దుష్ప్రదర్శనః వివింశతిర్వికర్ణశ్చ సహో దుశ్శాసనస్తదా. దుర్యోధనుడిని ముందు పెట్టుకునేటువంటి కౌరవులు ఎవరెవరు వచ్చారు అనేటువంటిదంతా కూడా ముందు ఒక మూడు నాలుగు శ్లోకాల్లో వర్ణించేశారు. నాలుగు శ్లోకాల్లో ఎవరెవరు ఉన్నారనేది. అలాగే యుయుత్సు వాయువేగశ్చ భీమవేగరవస్తదా ఉగ్రాయుధో బలాకీచ కరకాయుర్విరోచనః కుండకశ్చిత్రసేనశ్చ సువర్చాః కనకధ్వజః నందకో బాహుశాలీ చ సుహుండో వికటస్తథా ఏతే చాన్యే చ బహవో ధార్తరాష్ట్రా మహాబలాః కర్ణేన సహితా వీరాస్త్వదర్థం సముపాగతా.
కర్ణేన సహిత వీరాహ, కర్ణుడితో పాటుగా దుర్యోధనుడిని ముందు పెట్టుకున్న వాళ్ళు, కర్ణుడితో పాటుగా వస్తున్నటువంటి ఈ వీరులందరూ కూడా త్వదర్థం సముపాగత, నీకోసమే ఇక్కడికి సమీపించారు అని చెప్పి ధృష్టద్యుమ్నుడు పరిచయం చేస్తున్నాడు. ఎవరెవరయ్యా అంటే వాళ్ళందరూ కూడా దుర్యోధనుడు, దుర్విషహుడు, దుర్ముఖుడు, అలాగే దుష్ప్రదర్శనుడు. అలాగే రెండో పాదంలో వివింశతి, వికర్ణుడు, నహుషుడు, నహుడు, అలాగే దుశ్శాసనుడు, సహో సహుడు అనేటువంటిది పదం, సహో దుశ్శాసనస్తదా, సహుడు దుశ్శాసనుడు మొదలైనటువంటి వాళ్ళు. అలాగే రెండో శ్లోకంలో యుయుత్సువు, వాయువేగుడు, భీమవేగుడు, ఉగ్రాయుధుడు, బలాకి, కరకాయువు, విరోచనుడు, కుండకుడు, చిత్రసేనుడు మొదలైనటువంటి వాళ్ళు, కుండకశ్చిత్రసేనశ్చ మొదలైనటువంటి వాళ్ళందరూ. ఇలా వంద మంది మొదలైనటువంటి వాళ్ళందరి పేర్లు చెప్పచ్చు. దాంట్లో ప్రధానమైనటువంటి వాళ్ళు ఇచ్చారు. అందువలన ధార్తరాష్ట్ర మహాబల అన్నాడు చివరికి. ధార్తరాష్ట్రులు ఎవరైతే ఉన్నారో నూరుగురు, వాళ్ళందరూ కూడా ప్రధానమైనటువంటి వాళ్ళని ముందు పెట్టుకుని కర్ణుడితో పాటుగా వచ్చారయ్యా అని చెప్పి వ్యాసుల వారు వర్ణించడం జరిగింది. అంతేకాకుండా అసంఖ్యాత మహాత్మానః పార్థివా క్షత్రియ ఋషభాః శకుని సౌబలశ్చైవ వృషకోధ బృహద్బలః. శకుని మొదలైనటువంటి వాళ్ళు కూడా వచ్చారు. సౌబలుడు వాళ్ళందరూ కూడా శకుని, వృషకుడు, బృహద్బలుడు మొదలైనటువంటి వాళ్ళందరూ గాంధార రాజకుమారులు. వీళ్ళందరూ కూడా అసంఖ్యాత మహాత్మానః పార్థివా క్షత్రియ ఋషభ, అసంఖ్యానమైనటువంటి అంటే వీళ్ళు ఇంతమంది అని సంఖ్యను కూడా మనం చెప్పలేనంత సంఖ్యతో ఉన్నటువంటి మహానుభావులందరూ, మహారాజులందరూ కూడా వచ్చారు. శకుని, సౌబలుడు, వృషకుడు, అలాగే బృహద్బలుడు, వీళ్ళ నలుగురు. ఏతే గాంధార రాజస్య సుతాః సర్వే సమాగత, వీళ్ళందరూ గాంధార రాజకుమారులు, ఉత్తమోత్తమమైనటువంటి యోధులు, వీళ్ళందరూ కూడా వచ్చారయ్యా. అంతేకాకుండా బ్రాహ్మణోత్తముడైనటువంటి ద్రోణాచార్యుడి కుమారుడు అశ్వత్థామాచ భోజశ్చ సర్వశస్త్రభృతాం వరౌ, సర్వశస్త్రభృతాం వరౌ, సమస్తమైనటువంటి అస్త్రశస్త్రాలలో నిపుణుడైనటువంటి వాడు, శ్రేష్ఠుడైనటువంటి వాడు అశ్వత్థామ, అలాగే భోజుడు మొదలైనటువంటి వాళ్ళు కూడా ఈమెను వివాహం చేసుకోవడానికి పోటీ పడుతూ వచ్చినటువంటి వాళ్ళలో ఉన్నారు. ఉత్తమ యోధులైనటువంటి వాళ్ళు వాళ్ళు వీళ్ళందరూ నీకోసమే వచ్చారమ్మా అని చెప్పి చెప్తున్నాడు. సమవేతౌ మహాత్మానౌ త్వదర్థే సమలంకృత సమలంకృతౌ బృహంతో మణిమాంశ్చైవ దండధారశ్చ పార్థివః.
సమవేతౌ మహాత్మానౌ, ఈ మహానుభావులందరూ కూడా సమవేతౌ ఇక్కడికి చేరుకోవడం జరిగింది. దేనికోసం అంటే త్వదర్థే సమలంకృతౌ, చక్కగా అలంకరించబడినటువంటి నీ కోసం, నిన్ను వివాహం చేసుకోవడం కోసం వచ్చినటువంటి వారు వీళ్ళందరూ స్వయంవరంలో నిన్ను గెలుచుకోవడం కోసం. బృహంతో మణిమాంశ్చైవ, బృహంతుడు, మణిమంతుడు, దండధారుడు, సహదేవుడు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా సహదేవ సహదేవ జయత్సేనౌ మేఘసంధిశ్చ పార్థివ, సహదేవుడు, జయత్సేనుడు, మేఘసంధి మొదలైనటువంటి మహారాజులైనటువంటి వాళ్ళందరూ కూడా వచ్చారు. వాళ్లే కాకుండా విరాట రాజకుమారుడు కూడా వచ్చారని చెప్తున్నారు. విరాట సహ పుత్రాభ్యాం అన్నాడు. విరాటరాజు మహాభారతంలో విరాట పర్వం అత్యద్భుతమైనటువంటి పర్వం. అటువంటి విరాటరాజు పుత్రులతో పాటుగా వచ్చాట. సహపుత్రాభ్యాం శంఖో ఉత్తర శంఖేనైవోత్తరేణ చ, శంఖేనైవ ఉత్తరేణ చ. శంఖుడు పెద్దవాడు, ఉత్తరుడు రెండోవాడు. శంఖుడు ఉత్తరుడు వీళ్ళిద్దరు అన్నదమ్ములు. పుత్రాభ్యాం అంటే ద్వివచనం అక్కడ. విరాట మహారాజుకి ఇద్దరు పుత్రులు, వాళ్ళిద్దరు. చాలా విచిత్రం ఏంటంటే విరాటుడు విరాట రాజకుమారుడైనటువంటి ఉత్తరుడు ఉత్తమోత్తమమైనటువంటి వీరుడు. కానీ సినిమాలలో మిగతా వాటిల్లో ఉత్తముణ్ణి పేలవమైనటువంటి మహారాజుగా చిత్రీకరించడం జరిగింది. చాలా ఉత్తమమైనటువంటి వీరుడు, చాలా శ్రమపడి కష్టపడి వస్తాడు. విరాట రాజ్యంలో కూడా ఉత్తర గోగ్రహణం సమయంలో కూడా ముప్పై రోజులు యుద్ధం చేసి అలసిపోయి వచ్చి ఆ తర్వాత వెంటనే వచ్చిన మరుక్షణమే మళ్ళీ గోగ్రహణం యుద్ధానికి వెళ్తాడు అక్కడ. అందువలన అలసిపోయాడు. మహాభారత యుద్ధంలో మొట్టమొదట చనిపోయినటువంటి పాండవుల వైపు చనిపోయినటువంటి వీరుడు ఉత్తరుడే. మొదటి రోజు మధ్యాహ్నం మహాభారత సంగ్రామంలో ఉత్తరుడే కాదు, ఇప్పుడు పైన చెప్పినటువంటి ఇప్పుడు ఈ అధ్యాయంలో చెప్తున్నటువంటి రాజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మళ్ళీ మహాభారత సంగ్రామంలో పేరు ఈ వీళ్ళ పేర్లు వస్తాయి. ఫలానా రాజు చనిపోయాడు, ఫలానా వారి చేతిలో ఈ యోధుడు, ఈ వీరుడి చేతిలో ఈ యోధుడు చనిపోయాడు, ఈ యోధుడి చేతిలో ఈ వీరుడు చనిపోయాడు అంటూ వీళ్ళ పేర్లు మళ్ళీ అక్కడ వస్తాయి, వివరంగా వస్తాయి. వాళ్ళు ఏ విధంగా ఎంత అత్యద్భుతంగా ఎంత పరాక్రమంగా యుద్ధం చేశారో అనే వివరాలతో పాటుగా చెప్తారు అప్పుడు వ్యాసులు వారు. ఉత్తరుడు యుద్ధం చేసి మొదటి రోజు చనిపోతే ఉత్తరుడు చనిపోయాడు అనేటువంటి బాధలో శంకుడు ప్రచండమైనటువంటి పరాక్రమాన్ని ప్రదర్శించి శంకుడు కూడా తర్వాత చనిపోవడం జరుగుతుంది యుద్ధంలో పాండవుల వైపు. వీళ్ళందరూ కూడా ఇక్కడ ద్రౌపదిని వివాహం చేసుకోవడానికి వచ్చినటువంటి మహారాజులు అని చెప్పి ధృష్టద్యుమ్నుడు పరిచయం చేస్తున్నాడు. తర్వాత వార్ధక్షేమి సుశర్మాచ సేనాబిందుశ్చ పార్థివ సుకేతు సహ పుత్రేణ సునామ్నా చ సువర్చస. అంతేకాకుండా వీళ్ళిద్దరితో పాటుగా వార్ధకేమి, సుశర్మ, సేనాబిందు, అలాగే సేనా కుమారుడు సేనాబిందు కుమారుడైనటువంటి సువర్చునితో పాటుగా కలిసి సుకేతు, సుకేతు యొక్క కుమారుడే సువర్చుడు అనేటువంటి. సుకేతు సహపుత్రేణ సునామ్నాచ సువర్చస అన్నారు అక్కడ. అంటే సుకేతు కుమారుడైనటువంటి సువర్చుడు ఎట్లాంటి వాడు అంటే సునామ్న, పేరుకు తగినటువంటి వాడు, అంత అందమైనటువంటి వాడు, గొప్పవాడు, వీరుడైనటువంటి వాడు. అట్లాంటి వాళ్ళందరూ కూడా ఈ వివాహానికి పెంచేశారు. సుచిత్ర సుకుమారశ్చ వృకః సత్యధృతిస్తదా సూర్యధ్వజో రోచమానో నీలశ్చిత్రాయుధస్తథా. మహాభారత సంగ్రామంలో అసలు ఇంకా ఈ రాజులందరూ కూడా ఏ ఏ ప్రాంతాల వాళ్ళు కూడా తర్వాత కొన్ని వివరాలు చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇంకా వివరాలు ఇవ్వలేదు కాబట్టి సంగ్రామం వచ్చినప్పుడు మనం ఆ వివరాలన్నీ కూడా చూస్తాం. ఈ రాజులు ఏ ఏ ప్రాంతాలకు చెందిన వాళ్ళు, ఎక్కడి నుంచి వచ్చారు, అవన్నీ కూడా వివరంగా చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ కూడా వచ్చినటువంటి వాళ్ళు సుచిత్రుడు, సుకుమారుడు, వృకుడు, సత్యధృతి, సూర్యధ్వజుడు మొదలైనటువంటి వాళ్ళందరూ, రోచమానుడు, నీలు నీలుడు, అలాగే చిత్రాయుధుడు, వీళ్ళ పేర్లు ఈ పదో శ్లోకంలో వివరించారు వ్యాసులు వారు. అంశుమాంశ్చేకితానశ్చ శ్రేణిమాంశ్చ మహాబలః సముద్రసేన పుత్రశ్చ చంద్రసేన ప్రతాపవాన్. అంశుమాంశ్చేకితానశ్చ శ్రేణిమాంశ్చ మహాబలః అంటున్నారు అక్కడ. అంశుమంతుడు అనేటువంటి వాడు, ప్రధానమైనటువంటి వీరందరూ కూడా మహాభారత యుద్ధంలో ప్రచండమైనటువంటి పరాక్రమాన్ని ప్రదర్శించినటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా. దాంట్లో అంశుమాంశ్చేకితానశ్చ శ్రేణిమాంశ్చ మహాబలః, సముద్రసేనుడు పుత్రుడైనటువంటి చంద్రసేనుడు, వీళ్ళిద్దరు కూడా ప్రతాపవంతులైనటువంటి వాడు. ఆ తర్వాత జలసంధ పితాపుత్రౌ విదండో దండ ఏవచ పౌండ్రకో వాసుదేవశ్చ భగదత్తశ్చ వీర్యవాన్. పౌండ్రక వాసుదేవుడు కూడా వచ్చాడు అక్కడ. పౌండ్రక వాసుదేవుడు, జలసంధుడు, పితాపుత్రౌ, ఓ ప అంతేకాకుండా ఓ పక్కన తండ్రి పోటీ పడతాడు, ఓ పక్కన కుమారుడు పోటీ పడతాడు పరాక్రమంలో తెలుసుకోవడానికి. జలసంధుడు, విదండు, దండు మొదలైనటువంటి వాడు. పుత్రం అంటే ద్వివచనం అక్కడ. జలసంధుడు ఏమన్నా తండ్రి, ఇద్దరు కుమారులతో వచ్చాడు. ఎవరయ్యా కుమారులు అంటే విదండు, దండు అనేటువంటి ఇద్దరు కుమారులతో వచ్చాడు. అయితే అలాగే పౌండ్రకో వాసుదేవశ్చ భగదత్తశ్చ వీర్యవాన్, పౌండ్రక వాసుదేవుడు, భగ భగదత్తుడు, వీళ్ళు కూడా స్వయంవరానికి వచ్చారు. కళింగస్తాం తామ్రలిప్తశ్చ పత్తనాధిపతిస్తథా మద్రరాజస్తథా శల్యః సహపుత్రో మహారథ. మహారథులైనటువంటి వాళ్ళు మద్రరాజు మొదలైనటువంటి వాళ్ళు వచ్చారు. కళింగస్తాం అంటే కళింగ కళింగతాం తామ్రలిప్తుడు అనేటువంటి వాడు. కళింగ తామ్రలిప్త అనే పదం ఇక్కడ అది అలా పడింది మనకి.
కళింగస్తామ్రలిప్త, అలాగే పత్తనాధిపతి తదా, పత్తనాధిపతి అనేది రాజు పేరు. అలాగే మద్రరాజు, మద్రరాజస్తథా శల్య, ఎవరు మద్రదేశానికి రాజు అయినటువంటి శల్య మహారాజు, పాండవులకి స్వయన మేనమామ, ఆయన కూడా వచ్చాడు. మద్రరాజ తథా శల్య సహపుత్రో మహారథ. ఎలా వచ్చాడు ఈ శల్యుడు అంటే పుత్రులతో పాటుగా వచ్చాడు. అతని పుత్రులైనటువంటి వాడు. రుక్మాంగదేన వీరేణ తదా రుక్మరథేన చ కౌరవ్య సోమదత్తశ్చ పుత్రశ్చాస్య మహారథ. రుక్మాంగదుడు, రుక్మరథుడు, అలాగే భూరి భూరిశ్రవుడు, శల్యుడు మొదలైనటువంటి వాళ్ళు ఆ ముగ్గురు పుత్రులతో పాటుగా వచ్చాడు. ఎవరయ్యా కౌరవులు అంటే సమవేతాస్త్రయశూరాహ, ముగ్గురు శూరులతో పాటు వచ్చాడు మహారథుడు. భూరి భూరిర్భూరిశ్రవాశల, భూరి అనేవాడు ఒకడు, భూరిశ్రవుడు అనేవాడు ఒకడు, శలుడు శలుడు అనేటువంటి వాడు, వీళ్ళ ముగ్గురుతో పాటుగా వచ్చాడు. అలాగే సుదక్షిణశ్చ కాంభోజో దృఢధన్వాచ పౌరవ. కాంభోజరాజు వస్తున్నాడు, కాంభోజ మహారాజు అయినటువంటి వాడు. సుదక్షిణో సుదక్షిణశ్చ కాంభోజో దృఢధన్వా చ పౌరవ. పౌరవుడైనటువంటి దృఢధన్వుడు అనేటువంటి మహారాజు, కాంభోజరాజు అయినటువంటి సుదక్షిణుడు మొదలైనటువంటి వాళ్ళు. బృహద్బల సు సుషేణశ్చ శిబిరౌసీన శిబిరౌసీనస్తదా పటచ్చరనిహంతా చ కారుషాధిపతిస్తథా. బృహద్బలుడు, సుషేణుడు, ఔసీనరుడు అయినటువంటి శిబి చక్రవర్తి, శిబి ఔషీనరుడు, శిబి ఔషీనరహ అన్నారు. ఔషీనరుడైనటువంటి శిబి ఆయన పేరు. అలాగే కాశూరాధిపతి పటశ్చర పటశ్చర నిహంత. పటశ్చరులు అనే పదానికి అర్థం ఏంటంటే దారిదోపిడి దొంగలు. అంటే రోడ్డు మార్గంలో వెళ్తున్నటువంటి వాళ్ళని దొంగతనం చేసి వారి యొక్క సంపదనంతా హరించేటువంటి దొంగలు ఎవరైతే ఉంటారో వాళ్ళని హరించేటువంటి కాశూరాధిపతి కూడా వచ్చాడు అక్కడికి. వాళ్ళని సంహరించి అంటే జయించినటువంటి వాళ్ళని జయించి ఆ ప్రాంతాన్నంతా కాపాడుతున్నటువంటి కాశూరాధిపతి కూడా అక్కడికి వేయించేసి ఉన్నాడు. అలాగే సంకర్షణో వాసుదేవో రౌక్మిణీయశ్చ వీర్యవాన్ సాంబశ్చ చారుదేష్ణశ్చ ప్రాద్యుమ్ని సగదస్తథా. వాసుదేవుడే వచ్చాడు స్వయంగా శ్రీకృష్ణ భగవానుడు. వాసుదేవో రౌక్మిణీయ, రౌక్మిణీయుడు కుమారులైనటువంటి సాంబుడు, చారుదేష్ణుడు, ప్రద్యుమ్ ప్రద్యుమ్నుడు, అలాగే గదుడు, అక్రూరుడు, సాత్యకి మొదలైనటువంటి వాళ్ళందరూ వచ్చారు. అక్రూర సాత్యకిశ్చైవ ఉద్ధవశ్చ మహామతి. ఉద్ధవుడు కూడా ఉన్నాడు ఇక్కడ. వాసుదేవుణ్ణి ఎంతో ఆరాధించినటువంటి పరమభక్తుడు ఉద్ధవుడు. అక్రూరుడు, సాత్యకి వీళ్ళందరూ కూడా పాండవ పక్షంలో యుద్ధం చేసినటువంటి వాళ్ళు. అలాగే కృతవర్మాచ హార్దిక్య, పృథుర్విపృథురేవచ. వాళ్లే కాకుండా ఆత్మీయుడైనటువంటి కృతవర్మ, పృథువు, విధ్రువు, విధూర విధూరథుడు మొదలైనటువంటి వాళ్ళందరూ. విధూరథశ్చ కంకశ్చ శంకుశ్చ సగవేషణ ఆశావహూ అనిరుద్ధశ్చ సమీకః సారిమే జయః. ఇట్లాంటి రాజులందరూ అంటే ఏ ప్రాంతం వాళ్ళు అనేది ఇవ్వకుండా మొత్తం అందరినీ కలిగిచ్చేశాడు. వీళ్ళల్లో యాదవ వంశానికి చెందినటువంటి వాళ్ళు వీళ్ళున్నారు పక్కన. అంతేకాకుండా కాంభోజరాజం, ఇంకా చెప్పాలంటే అరబ్ కంట్రీస్ లో ఉన్నటువంటి కాంభోజ కులానికి చెందినటువంటి రాజులు ఉన్నారు పక్కన. మద్రదేశాధిపతి ఉన్నారు శల్యుడు, పాండవ పక్షం వాళ్ళు, కౌరవ పక్షం వాళ్ళు ఉన్నారు పక్కన. వీరో వాతపతిశ్చైవ చిల్లిపిండారకస్తథా ఉసీనరశ్చ విక్రాంతో వృష్ణయస్తే ప్రకీర్తిత భగీరథో బృహత్ ఛత్రః సైంధవశ్చ జయద్రథః. వీళ్ళందరూ కూడా రాజుల పేర్లు. విధూరథుడు, కంకుడు, గవేషణ గవేషణతో కూడిన శంకుడు, ఆశావహుడు, అనిరుద్ధుడు, శమీకుడు, అలాగే సారిమేజయుడు, వాతపతి, చిల్లి, పిండారకుడు, అలాగే ఉశీనరుడు. ఉశీనరుడు అనేవాడు, విక్రాంతుడు, వీర, వీళ్ళందరూ కూడా సుప్రసిద్ధమైనటువంటి వంశంలో, వృష్ణి వంశంలో పుట్టినటువంటి వాడు. వృష్ణయస్తే ప్రకీర్తిత అని ఇచ్చాడు అక్కడ. అంటే యాదవ వంశంలోనే ప్రసిద్ధమైనటువంటి వృష్ణి వంశంలో జన్మించినటువంటి వాళ్ళు. వీళ్ళందరూ కూడా అక్కడ లక్ష్యాన్ని సునాయాసంగా ఛేదించగలిగినటువంటి రాజులు వీళ్ళందరూ. అలాగే భగీరథ భగీరథో బృహత్క్షత్ర అని ఇచ్చాడు ఇక్కడ. భగీరథుడు, బృహత్క్షత్రుడు, సింధు దేశపు రాజైనటువంటి సైంధవుడు కూడా వచ్చాడు. జయద్రథుడు, సైంధవశ్చ జయద్రథ, ద్రౌపదిని ఏడిపించినటువంటి వాడు చివరిలో. అట్లాంటి జయద్రథుడు, సింధు దేశపు రాజు జయద్రథుడు కూడా వచ్చాడు. బృహద్రథో బాహ్లికశ్చ స్రవుత శ్రోతాయుశ్చ మహారథ. శ్రావు అని పడింది అక్కడ, అక్కడ శృతాయు అని ఉండాలి. శ్రా ప్లస్ కు కలిపేసుకోవాలి, అక్కడ శృతాయు అని ఉండాలి. బృహద్రథో బాహ్లికశ్చ శృతాయుశ్చ మహారథ ఉలూకః కైతవో రాజా చిత్రాంగద శుభాంగదౌ. శృతాయువు, కైతవుడు, ఉలూకుడు, చిత్రాంగద, శుభాంగ శుభాంగదులు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. వత్సరాజశ్చ మతిమాన్ కోసలాధిపతిస్తథా. కోసలాధిపతి అయినటువంటి వాడు వత్సరాజు, కోసలాధిపతి ఎవరయ్యా అంటే ఇంకా తర్వాత శిశుపాలుడు కూడా ఉన్నాడు. మహాభారత సంగ్రామంలో శ్రీకృష్ణుని చేత చక్రాయుధం ద్వారా సంహరించబడినటువంటి మహావీరుడు శిశుపాలుడు.
రావణాసురుడి యొక్క తర్వాత జన్మ. శిశుపాలుడు కూడా వచ్చాడు ద్రౌపది స్వయంవరానికి. మొట్టమొదట వీడే విఫలుడైపోతాడు ఇప్పుడు ఈ ప్రయత్నంలో కూడా. శిశుపాలశ్చ విక్రాంతో జరాసంధస్తదైవ చ. జరాసంధుడు అనేటువంటి రాక్షసుడు, వీళ్ళందరూ రాక్షసాంశ సంభూతులైనటువంటి వాళ్ళే. ఏతే చాన్యే బహవో నానా జనపదేశ్వర అంటూ ధృష్టద్యుమ్నుడు కొంత ముఖ్యమైనటువంటి వాళ్ళ పరిచయాలు ఇక్కడ ఇచ్చాడు. ఏతే చ అన్యే బహవః నానా జనపదేశ్వర. నానా అనే పదానికి అర్థం అనేకమైనటువంటి జనపద ప్రదేశాల నుండి, రాజ్యాల నుండి వచ్చినటువంటి చాలా మంది మహారాజులమ్మ. అన్యే దేనికోసం వచ్చారు? త్వదర్థమాగతా భద్రే క్షత్రియా ప్రథితా భువి. ఈ భూమి మీద ప్రసిద్ధమైనటువంటి, ఈ భూమి మీద సుప్రసిద్ధమైనటువంటి క్షత్రియులు వీళ్ళందరూ కూడా అంటూ సోదరికి భద్రే అని సంబోధిస్తూ ప్రేమతో పరిచయం చేశాడు. ఏతే భేత్స్యంతి, ఏతే భేత్స్యంతి, వీళ్ళందరూ కూడా వాళ్ళల్లో వాళ్ళు స్పర్ధించుకుని లక్ష్యాన్ని ఎవరు కొట్టాలా ఎవరు కొట్టాలని చెప్పి ముందుకొచ్చి విక్రాంతాస్త్వదర్థే లక్ష్యముత్తమం, త్వదర్థే లక్ష్యముత్తమం, నీ కొరకు ఈ ఉత్తమమైనటువంటి లక్ష్యాన్ని వాళ్ళు ఛేదిస్తారు. వాళ్ళ పరాక్రమాన్ని ప్రదర్శించి ఈ లక్ష్యాన్ని ఛేదించడానికి ప్రయత్నిస్తారు. విద్యతే య ఇదం లక్ష్యం, ఎవరైతే ఛేదిస్తారో ఈ లక్ష్యాన్ని వరయేథా సుభేద్యతం ఓ సుభేద్య అద్య తం శుభే, నీవు వాళ్ళని వరించవచ్చు అని చెప్పి ధృష్టద్యుమ్నుడు చెప్పడం జరిగింది. విద్యతే య ఇదం లక్ష్యం వరయేధా సుభేద్యతం ఇది శ్రీమన్మహాభారతే ఆది పర్వణి స్వయంవర పర్వణి ఏకాధిక ద్విశతతమో అధ్యాయ సమాప్తః. ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై ఐదు శ్లోకాలు పూర్తి చేసుకున్నాం నేటితో. ఆ తర్వాత వచ్చే అధ్యాయంలో ఈ స్వయంవరంలో ఎవరెవరు ఓడిపోయారు, వాళ్ళ బలపరాక్రమాలు ఎలా ప్రదర్శించారు, చివరికి అర్జునుడు ఈ ధనస్సుని ఎక్కువ పెట్టాలని మనసులో సంకల్పించడం, ఇవన్నీ కూడా రాబోయే ప్రవచనంలో మనం చెప్పుకుందాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ.